అసలు నీ టాలెంట్ ఏంటిదిరా?
నా గురించి ఆరా? నా గురించి పెద్ద అది ఉన్నా కానీ అది చెప్తే ఉడవదురా. నేను పెద్ద
వేస్ట్గా వారా, వేస్ట్గా వారా.
కాదురా.
మరి కామాంధువారా?
కాదురా, నేను ఒక పెద్ద కళాకారుణ్ణి. ఇప్పటిదిప్పుడు మీ మీద కవిత్వం చెప్పమనే చెప్తా.
అరే నా మీద ఒక మంచి కవిత్వం చెప్పురా.
ప్రశాంత్, ప్రశాంత్ మీద కవిత్వం. ఆ, ఓకే సెట్టు. పసి, నీ పేరు పసి, మీ తాతకున్నది బుడ్డ గోసి, నువ్వు రోజు తాగుతావు ఓసి, నీ కలరేమో మసి, మీ ఇంట్లో ఉంది ఏసీ, నీ క్యాస్ట్ ఏమో బీసీ, నువ్వు తినే గుట్కా ఎంసీ, నీ రాశి కన్య రాశి, నీకుంది బాగా కసి కసి.